గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో ముఖ్యమైన అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే విఏఓలుగా VROలు, సో పరీక్ష లేకుండానే రెవెన్యూలోకి బదిలీ, సో విధులు సర్వీసు సంగతి ఏంటిది. నెక్స్ట్ 558 కుటుంబాల్లో కారుణ్య నియామకాలు ఆమోదం తెలిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే యువతకు 2 నెలల్లో 6,000 కోట్లు ఇస్తాం, అర్హులకే రాజీవ్ యువ వికాసం, ప్రతి నియోజకవర్గంలో 4-5 వేల మందికి లబ్ధి. సో ఎమ్మెల్యేలు మండలాలు మీటింగ్లు పెట్టి అర్హులను గుర్తించాలి. సో కార్యకర్తలను ఇవ్వచ్చు, కానీ అర్హత ఖచ్చితంగా ఉండాలేసి ఇవ్వడం జరిగింది. సో ఇద్దరు మంత్రులను తీసేస్తే పాలనపై పట్టున్నట్ల అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాజీవ్ యువ వికాసం పథకంలో సో కని విని ఎరుగని రీతిలో 6,000 కోట్ల రూపాయలతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా రాజీవ్ యువ వికాసం పథకం క్రింద 5 లక్షల నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించుటకు ఆర్థిక సహకారం అందించడం జరుగుతుంది. ఈ పథకం కింద ప్రతి లబ్ధిదారునికి 4 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. సో ఇక్కడ నోటిఫికేషన్ జారీ తేదీ కనుక చూస్తున్నట్లయితే 16/3/2025. ఆన్లైన్ మండల ఆఫీసు ప్రజాపాలన సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు స్వీకరణ అండ్ మంజూరీ పత్రాల ప్రదానము 2/6/2025. ఇందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా మండల మరియు జిల్లా స్థాయిలో సంబంధిత జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ యువత ఎంపిక చేయడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది సార్. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి రాజీవ్ యువ పథకంలో దీంట్లోనే ఈ యూనిట్లోనే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి సార్, బ్యూటీ పార్లర్ అయినా, సీసీ కెమెరా రిపేరింగ్ అయినా, అల్యూమినియం స్టీల్ అయినా, తర్వాత వచ్చేసి కూలర్ మేకింగ్ అయినా, కర్రీ పాయింట్స్ అయినా, ఐస్ క్రీమ్ పార్లర్ అయినా, సో ఇలాంటి ఇవన్నీ ఏంటిదంటే మీరు చేసుకోవాల్సిన ఉంటుందన్నమాట. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 588 కుటుంబాల సభ్యుల్లోని కారుణ్య నియామకాలను కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఉద్యోగుల కుటుంబాలకు ఉపశమనం కల్పించే చర్యల్లో భాగంగా తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ చర్యలను చేపట్టింది. పలు కుటుంబాల దుస్థితిని వివరిస్తూ సో తెలంగాణ గెజిట్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ చేయడం జరిగింది. నెక్స్ట్ పరీక్ష లేకుండానే రెవెన్యూలో బదిలీ. ఇక్కడ చూడొచ్చు, మా ప్రభుత్వం త్వరలో గ్రామాల్లోని నియమించుకున్నటువంటి రెవెన్యూ అధికారుల విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ను విఏఓల పేరును నిర్ణయించినట్టుగా తెలిపింది. భూభారతి చట్టంలో అమలులోని భాగంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున మొత్తం 10,950 మంది క్షేత్రస్థాయిలో అధికారులను నియమించేందుకు ఈ నెల 7న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయించారు. గ్రామ పాలనాధికారులుగా పూర్వ విఆర్ఓలు, విఆర్ఏలు నియమించాలనేసి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఎంతమందిని తీసుకుంటారనేది రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అండ్ ఉన్నతాధికారులు భిన్నమైన ప్రకటనలు చేశారు. తాజా సమాచారం ప్రకారం మొత్తం పోస్టులకు పూర్వ విఆర్ఓలు, విఆర్ఏల భర్తీ చేయనున్నట్లుగా తెలియడం జరిగింది. రెవెన్యూలోనే క్యాడర్ స్ట్రెంత్ అండ్ జీతభత్యాల కేటాయింపు వంటివి ఇంకా నిర్ణయం కాలేదు. సో విఏఓలను ఏ పే స్కేల్తో తీసుకుంటారు, ఇందుకు కనీస అర్హత ఏమిటి, విధులేమిటి వంటి ఇంకా తేలలేదనేసి ఇక సమాచారం సార్. దీనికి సంబంధించినటువంటి అన్ని ప్రశ్నిస్తూ కనీస అర్హత డిగ్రీ ఉంటే ఇప్పుడు విల్లింగ్ ఇచ్చిన వారిలో 3500 మాత్రమే వచ్చే అవకాశం ఉందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్ అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you one and all.